Hi friends, welcome to my channel. J D K D Kavya కాపాడాలి అనుకున్న ఫైల్ గూర్చి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఒక చాట్ పైన కావ్య పేరు, మధుకర్ పెద్ద మామయ్య పేరు, ఇంకా చాలామంది పేర్లు, మీనన్ ఆ డ్రైవర్ అందరి పేర్లు రాసి ఒక ఫైల్, ముగ్గురు చావులు, ఒక రాగిరేకు, ఇద్దరు మిస్సింగ్ అని అంటూ ఆ కేసుల్లో ఉన్న లొసుగులని అంచనా వేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది జేడి. అసలు ఈ ఫైల్కి, మా అమ్మ కాపాడాలి అనుకున్న ఫైల్కి పెద్ద మామయ్య గారికి సంబంధం ఏంటి, అసలు ఏమీ అంతుబట్టట్లేదు అని జేడి అంటూ ఉండగా ఇక ఆలోచించాలి అని కేడి అంటూ ఉంటాడు. ఇంకా జేడి ఇలా అంటుంటుంది, పెద్ద మామయ్య గారిని ఆ రోజు తీసుకెళ్లిన డ్రైవర్ ఎవరో తెలుసుకోవాలి, అప్పుడే ఈ కేసుతో ముడిపడున్న చిక్కులన్నీ విడిపోతాయి అని జేడి ఆలోచనలో పడిపోతుంది. ఇక దాత్రి, కేదార్, కౌశికి కార్లో వెళ్తూ ఉండగా అబ్బులు, అదే కౌశికి వాళ్ళ ఫాదర్ని లాస్ట్ టైం కార్లో తీసుకెళ్లిన డ్రైవర్ ఆ కారుకి అడ్డం పడతాడు. ఇక ఆ డ్రైవర్ అబ్బులుని చూసి కౌశికి షాక్ అవుతుంది. అబ్బులు అబ్బులు అని అంటుండగా ఎవరు వదినా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. మా నాన్నగారిని లాస్ట్ టైం తీసుకెళ్లిన డ్రైవర్ అతనే అని అంటుండగా దాత్రి షాక్ అవుతూ ఉంటుంది. ఇక కారు వచ్చి అతన్ని గుద్దపోయినందుకు అతను గొడవ గొడవ పెడుతూ ఉంటాడు. అప్పుడు దాత్రి నిజంగానేనా వదినా అని అడుగుతుండగా అవును నిజమే, మా డాడీని లాస్ట్ టైం తీసుకెళ్లిన డ్రైవర్ అతనే అబ్బులు అని దాత్రికి చెప్తూ ఉంటుంది కౌశికి. ఇక దాత్రి కేదార్లు అతన్ని పట్టుకొని మీనన్ వెనకాలున్న కుట్రని, కావ్య కౌశికి ఫాదర్ చావు వెనకాలున్న రహస్యాలని ఛేదించగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.